నారాయణమూర్తికి జొలకిచ్చిన ఇన్ఫోసిస్ ఇకపై విద్యార్థులకు హెల్త్ కార్డులు సుప్రీం ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవాల్ నుంచి సుపరిపాలనలో తొలి అడుగు బీఎస్ఎన్ఎల్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి కోర్టు ఉద్యోగాల భర్తీ పదోన్నతుల్లో తొలిసారిగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అమలు చేయనున్నారు ఇక ఈ మేరకు జూన్ ఇరవై నాలుగున కాంపిటేటివ్ ఆధారిటీ జారీ చేసిన ఉత్తర్వులు వెలుగులోకి వచ్చాయి దీని ప్రకారం ఇకపై ఎస్సీలకు పదిహేను శాతం ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలు కానున్నాయి రిజిస్టార్ సీనియర్ పర్సనల్ అసిస్టెంట్ అసిస్టెంట్ లైబ్రేరియన్ జూనియర్ కోర్టు అసిస్టెంట్ ఛాంబర్ అటెండెంట్లకు పోస్టులకు రిజర్వేషన్లు వర్తించనున్నాయి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్పేట గ్రామంలో దారుణం జరిగింది గ్రామానికి చెందిన గొల్ల వెంకట నారాయణ అనే వ్యక్తిని తండ్రి అయిన కృష్ణ గత రాత్రి చెక్కమొద్దుతో కొట్టి అతి దారుణంగా హత్య చేశాడు ఈ హత్యకు గల కారణం కొడుకైన వెంకట నారాయణ చెడు వ్యసనాలకి మద్యానికి బానిసై తరచూ ఇంట్లో ఘర్షణ వాతావరణం సృష్టించడంతో అది తట్టుకోలేని తండ్రికి కొడుక్కి మధ్య ఘర్షణ మొదలైంది ఇక చెక్కమొద్దుతో తలపై గట్టిగా కొట్టడంతో అక్కడికక్కడే కుప్పకూలాడు వెంకటరమ్మ ఇక హుటాహుటిన ఆసుపత్రికి తరలించక అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు ఘటనా స్థలం వద్ద చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టి మృతదేహాన్ని జగ్గయ్యపేట మార్చికి తరలించారు మీరు అవుతారా కొండేపిలో అట్లేరు మూసినది ఆనుకొని జేసిల సహాయంతో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి ఇసుక ఉచితం అనటంతో సామాన్య ప్రజలకు మాత్రం ఉచిత ఇసుక మాత్రం అందటం లేదు ఇక వేకువ జామున సాయంత్రం రాత్రి వేళలో జేసీబీల సహాయంతో అక్రమంగా ఇసుకని తరలించకపోతున్నారు ప్రభుత్వ నిబంధన ఉన్నప్పటికీ కూలీల చేత మాత్రమే ఇసుక తీసుకువెళ్లాలి కానీ కొండేపి మండల నిబంధనలు విరుద్ధంగా జేసీపీ కానీ కొండేపి మండలం నిబంధనకు విరుద్ధంగా జేసీపీలు మరీ ఇసుకని తోడేస్తున్నారు ఇకనైనా అధికారులు స్పందించి అక్రమ ఇసుకని అరికట్టాలని కొండెప్పి ప్రజలు కోరుకుంటున్నారు

కూటమి పాలనకు ఏడాది పూర్తవగా ఇవాటి నుంచి టీడీపీ నేతలు ప్రజాప్రతినిధులు కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లనున్నారు సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ పేరుతో ఏడాది పాలనలో ఏం చేశారో భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో నెల రోజుల పాటు ప్రజలకు వివరించనున్నారు ఇప్పటి అమలు చేసిన పథకాలు అభివృద్ధి కార్యక్రమాలతో కూడిన కరపత్రాలను ఎంపీఏ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఇతర నేతలు బూత్ స్థాయి కార్యకర్తలు ప్రజలకు అందించనున్నారు సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ చైర్మన్ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోరారు సంస్థ బలోపేతానికి కలిసి పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు మంగళవారం నెల్లూరు నగరంలోని బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో టెలికాం అడ్వైజరీ కమిటీ రెండవ సమావేశం ఎంపీ వేమిరెడ్డి అధ్యక్షతన సంస్థ నెల్లూరు ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది ఈ సందర్భంగా జిల్లాలో బీఎస్ఎన్ఎల్ అందిస్తున్న సేవలు ప్రజలు ఎదుర్కొంటున్నాయి వారు ఆ సమావేశంలో సమావేశంలో చర్చించారు గత అంశాలపై యాక్షన్ సమర్పించారు ముందుగా చేరుకున్న ఎంపీ వేమిరెడ్డికి బీఎస్ఎన్ఎల్ ప్రతినిధులు షాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు అనంతరం బీఎస్ఎన్ఎల్ సాధించిన ప్రగతిని వివరించారు ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి జిల్లాలో బిఎస్ఎన్ఎల్ సేవలకు సంబంధించిన ప్రగతిని అలాగే ప్రజలు ఎదుర్కొంటున్న పలు ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కావలి ఉదయగిరి నెల్లూరు సిటీ రూరల్ కందుకూరు కోవూరు నియోజకవర్గాల్లో ఉన్న ఇబ్బందులను సభ ముందుంచారు దాంతో పాటు గత గత ఫలితంగా ఫలితంగా జరిగిన జరిగిన మెనూను సభలో ప్రస్తావించారు ఇక వీటికి సంస్థ డీజీఎం ఎం శ్రీనివాసరావు స్పందిస్తూ ప్రతినిధులు తెలిపిన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు మళ్లీ ఆరు నెలల తర్వాత నిర్వహించుకునే ఈ సమావేశం నాటికి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని ఎంపీ వేమిరెడ్డి అధికారులను గత సమావేశంలో వచ్చిన పలు సమస్యలు పరిష్కరించిన అధికారులను ఆయన అభినందించారు అనంతరం ఎంపీ వేమరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పదిహేడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అక్టోబర్ డిసెంబర్ కాలానికి గాను రెండు వందల అరవై రెండు కోట్లు అలాగే జనవరి మార్చి కాలానికి రెండు వందల ఎనభై కోట్లు పదిహేను వందల అరవై తొమ్మిది కోట్ల నష్టం వచ్చిందన్నారు లాభాలు సంస్థ అభివృద్ధికి నిదర్శనమని స్పష్టం చేశారు ఇటీవలే కొత్తగా ముప్పై టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ఇబ్బందులను సభ దృష్టికి తెచ్చారని అధికారులు వాటిపై దృష్టి పెట్టి పరిష్కారం చూపుతారన్నారు ఇక ప్రజలు చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు టిఎసీ సభ్యులు అధికారులు సమన్వయంతో పనిచేయాలని టీఎసీ సభ్యులు బీఎస్ఎన్ఎల్ అందించే వివిధ సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు బిఎస్ఎన్ఎల్ అభివృద్ధికి తనవంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆయన తెలిపారు Meeting and for the product the the like and and Development, that is Parliament, raising crucial issues and advocating for the government focusing on its resources and coastline multiple... oh, no. telephone advisory committee. మీటింగ్ సెకండ్ మీటింగ్ ఈరోజు జరిగింది లాస్ట్ మీటింగ్లో టీఐసి మెంబర్స్ ఏమేమి ప్రాబ్లమ్స్ రేస్ చేశారో అవన్నీ కూడా సొల్యూషన్స్తో ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేశారు దాదాపు ముప్పై ఐదు టవర్సు కొత్త టవర్సు ఇన్స్టాల్ చేశారు తర్వాత ఈరోజు కొన్ని కొత్త ఇష్యూస్ రిమోట్ ప్లేసెస్లో బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ లేవని సిగ్నల్స్ బాగాలేవనేది ఇటువంటి అన్నీ కూడా ఈరోజు మా మీటింగ్లో రేస్ చేశారు మెంబర్సు ప్లస్ మెంబర్స్ కూడా ఎక్కడ ఏ ఏరియాస్ నుంచి వీళ్ళు మెంబర్స్గా వచ్చి ఉన్నారో వాళ్ళకి అక్కడ ఆ కన్సర్న్ బిఎస్ఎన్ఎల్ స్టాఫ్ వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉండాలని సమస్యలు ఏదన్నా ఉన్నా ఆ మెంబర్ ద్వారా ఆ సమస్యలు మెంబర్ చెప్పినా కానీ లేదంటే ఆ బిఎస్ఎన్ఎల్ స్టాఫ్ కానీ ఆ కన్సర్డ్ ఏరియాస్లో మెంబర్స్తో కాంటాక్ట్ అయ్యి సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళ అండర్స్టాండింగ్తో అటువంటి సమస్యలు లేకుండా చేయాలా అని చెప్పి కూడా కోరాము బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ ఈ ఆరు నెలల్లో మా కమిటీ జనవరిలో మేము మీటింగ్ ఉనింది ఫస్ట్ మీటింగు టూ ఇయర్స్ బ్యాక్ సే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ బిఎస్ఎన్ఎల్ దాదాపు పదిహేను వందల కోట్లు మైనస్లోని అటువంటిది ఈ ఆరు నెలల్లో దాదాపు ఆరు వందల కోట్లు ప్లస్కి వచ్చింది అంటే మా కమిటీ ఏదో చేసిందని కాదు బట్ మా అడుగు పెట్టడం బీఎస్ఎన్ఎల్ కూడా కలిసి వచ్చిందని అది ఆఫ్కోర్స్ మా వంతు మేము చేయాల్సింది చేస్తుంటాం కానీ అది బిఎస్ఎన్ఎల్ స్టాఫ్ మన అమరేందర్ రెడ్డి గారు వీళ్ళు యాక్చువల్గా సిన్సియర్గా శ్రీనివాసరావు గారు వీళ్ళు సిన్సియర్గా దీన్ని బిఎస్ఎన్ఎల్ని బాగా ఇంట్రెస్ట్ తీసుకొని నెల్లూరు జిల్లా నెల్లూరు అండ్ చిత్తూరు కూడా దీ తిరుపతి కూడా దీంట్లో టూ డివిజన్స్ ఆఫ్ తిరుపతి కూడా మన నెల్లూరు కిందనే వస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే ఈ డివిజను వన్ ఆఫ్ ది మోస్ట్ ప్రాఫిటబుల్ డివిజన్గా తయారు చేసింది సో మాకు ఈరోజు చాలా సంతోషం ఈ టీఏసీ మెంబర్స్గా రావడం నేను చైర్మన్గా ఉండడం ప్రాఫిట్లో బిఎస్ఎన్ఎల్ రావడం చాలా సంతోషంగా ఉంది అట్నే రేపు ముందుకు కూడా సర్వీసెస్ కూడా ఇంప్రూవ్ చేస్తారు ఇంప్రూవ్ చేస్తామని కూడా మాటిచ్చున్నారు ఎటువంటి సమస్య ఉన్నా రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లు గురుకుల విద్యార్థుల ఆరోగ్యానికి ప్రభుత్వం పెద్దపీట వేసింది విద్యార్థులందరికీ ఆరోగ్య పరీక్షలు నిర్వహించి హెల్త్ కార్డులు రూపొందించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు అవసరమైతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం సిద్దంగా ఉందన్నారు ప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు బుధా గురువారాలు కుప్పంలో పలు అభివృద్ది కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి పాల్గొననున్నారు ఈ మేరకు చంద్రబాబు పర్యటన షెడ్యూల్ ఖరారైంది ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు శాంతిపురం మండలం తుంసి వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ కు చేరుకుంటారు అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల యాబై నిమిషాలకు తుంసిలోని ఏపీ మోడల్ స్కూల్ ప్రాంగణానికి చేరుకుని బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారు అనంతరం పలు పరిశ్రమల యాజమాన్యాలతో ఎంవోయూలు కుదుర్చుకోవడం వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలిస్తారు బహిరంగ సభ అనంతరం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శాంతిపుర మండలం తిమ్మరాజుపల్లికి చేరుకుని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకోనున్నారు అలాగే ప్రభుత్వ పథకాలు అభివృద్ది పనుల గురించి ముఖ్యమంత్రి వివరించనున్నారు సాయంత్రం నిమిషాలకు కుప్పంలోని తన నివాసానికి చేరుకుని రాత్రి బస చేస్తారు ఇక రేపు అనగా గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కుప్పం ఏరియా హాస్పిటల్కు కు టాటా డిజిటల్ సెంటర్ను ప్రారంభిస్తారు అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ముఖ్యమంత్రి స్వగృహానికి చేరుకుని అధికారిక సమీక్ష నిర్వహిస్తారు ఈ కార్యక్రమాలన్నీ ముగించుకుని సాయంత్రం తుమ్మిసి వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ కు చేరుకుని అక్కడి నుంచి బెంగళూరుకి సీఎం చంద్రబాబు తిరుగు ప్రయాణమవుతారు యువత వారానికి డెబ్బై గంటలు పనిచేయాలన్న ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి వ్యాఖ్యలకు ఇన్ఫోసిస్ యాజమాన్యం జలకిచ్చింది తమ సంస్థలో ఉద్యోగులెవరూ ఓవర్ టైం చేయొద్దని సూచించింది ఆరోగ్యంపై శ్రద్ద పెట్టడంతో పాటు వర్క్ లైఫ్ బ్యాలెన్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ ఉద్యోగులకు ఈమెయిల్ పంపింది వారానికి ఐదు రోజుల చొప్పున రోజుకు సగటున తొమ్మిది నుంచి పదిహేను గంటలు మాత్రమే పనిచేయాలని స్పష్టం చేసింది ముందు మరొకసారి నారాయణమూర్తికి జోలకిచ్చిన ఇన్ఫోసిస్ ఇకపై విద్యార్థులకు హెల్త్ కార్డులు సుప్రీం ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవాల్టి నుంచి సుపరిపాలనలో తొలి అడుగు బిఎస్ఎన్ఎల్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి